దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? దేవుని కృపను బట్టి మీరు అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచు ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటి దిన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 26వ వచనం. సౌలును గిబియోనులోని తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని చేత హృదయ ప్రేరేపణ నొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. దేవుని బిడ్డలారా, సమూయేలు గారి ద్వారా మొదటి రాజుగా సౌలు గారు అభిషేకింపబడి, ఆ తర్వాత సౌలు రాజుగా నియమింపబడి తన ఇంటికి వెళ్ళారు. అప్పుడే కొత్తగా రాజుగా సౌలు గారు నియమింపబడిన తరువాత వాక్యాన్ని మనం పరిశీలన చేస్తే కొంతమంది శూరులు దేవుని చేత హృదయ ప్రేరేపణ నొందిన వారై ఆ శూరుల హృదయాన్ని దేవుడు ప్రేరేపించటను బట్టి వారు సౌలు గారితో కలిసి కూడా వెళ్ళారు. దేవుని బిడ్డలారా, సౌలు గారిని రాజుగా అంగీకరించే మనసు కొందరికి అక్కడ లేకపోయినా సరే కొందరి హృదయాలను దేవుడు ప్రేరేపించి ఆ శూరులను సౌలు గారికి సైన్యంగా నడిపించినట్లుగా మనం లేఖనాల్లో చూడగలుగుతున్నాం. ఈ రోజున నేను కూడా మీకు సెలవిస్తున్న మాట, మన హృదయాలు ఎవరి చేత ప్రేరేపింపబడుతున్నాయి? వీరు బలాభివృద్ధి కలిగిన శూరులే, కానీ వారి హృదయాలను దేవుడు ప్రేరేపించాడు. సినిమాల ప్రభావం చేత ప్రేరేపింపబడి నడిచే వ్యక్తులున్నారు. అలాగే గొప్ప గొప్ప నాయకుల చేత ప్రేరేపింపబడి నడిచే వ్యక్తులున్నారు. వీరి జీవితాలు ఎంతవరకు ముందుకు కొనసాగాయో మనం ఎరిగిన వారమే. కానీ వాక్యం ద్వారా మీరు తెలుసుకోవలసిన సత్యం ఏంటంటే, మన హృదయాలు దేవుడు ప్రేరేపించాలి. మీ హృదయాలు ఎప్పుడైతే దేవుడు ప్రేరేపిస్తాడో ఆ మార్గాన మీరు వెళ్ళాలి. మన సొంత ఆలోచన చొప్పున, సొంత నిర్ణయాల చొప్పున, మన హృదయం ఆలోచించిన ప్రకారము ఇరుగువారు పొరుగువారు చెప్పారని వెళ్ళకూడదు. అందుకే వాక్యం కూడా ఇలా చెప్తా ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవద్దు. దుష్టులు మిమ్మల్ని ప్రేరేపిస్తారు పాపానికి, దుర్మార్గపు కార్యాలు చేయటానికి ప్రేరేపిస్తారు. కానీ మనము దేవుని యొక్క మనసుని బట్టి, దేవుని యొక్క ఆత్మ నడిపింపుని బట్టి, దేవుని యొక్క హృదయ ప్రేరేపణను బట్టి మనం ముందుకు వెళ్ళాలి. అందుకే సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం మనం ధ్యానం చేస్తే, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకునుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి.
అప్పుడు ఆయన నిన్ను ప్రేరేపించి నడిపిస్తాడు. ఎప్పుడైతే దేవుని యొక్క అధికారానికి నీ ప్రవర్తనలో నువ్వు చోటిస్తావో, దేవుడు నీ మీద అధికారిగా ఉండి నిన్ను నడిపించాలి, నీకు మార్గనిర్దేశం చేయాలి అని నువ్వు అనుకుంటావో, అప్పుడు ప్రభు యొక్క ఆత్మ ప్రేరేపణ చేత మీరు నడిపింపబడతారు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని ఆత్మ చేత నడిపింపబడిన, దీవింపబడిన అనేకులను మనం చూస్తూ ఉన్నాం. షడ్రక్, మేషక్, అబేద్నెగోలే కానీ, దానియేలు గారే కానీ, దావీదు గారే కానీ, ఇలా అనేక పరిశుద్ధులు, అనేక దేవుని యొక్క నాయకులు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి నడిపింపబడ్డారు. ఆ నడిపింపబడిన వారందరూ కూడా జయ జీవితాన్ని కలిగి జీవించగలిగారు. ఈ ఉదయకాల వేళ నేను కూడా దైవజనుడిగా మీకు సెలవిస్తున్న మాట, మీరు ఎవరి ప్రేరేపణ చేత నడిపింపబడుతున్నారు? మీరు చేసే కార్యాలు, మీరు చేసే పనులు ఎవరి ప్రేరేపణ చేత? అవి దేవుని ప్రేరేపణ చేత కలిగినవేనా? అవి దేవుని ప్రేరేపణ చేత నడిపింపబడేవేనా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకున్నట్లయితే ఆయన నిన్ను జ్ఞానము కలిగిన మార్గాలలో, దీవెన కలిగిన మార్గాలలో, ఆశీర్వాదదాయకమైన మార్గాలలో నడిపిస్తాడు. గనక దేవుని చేత మీ హృదయాలు ప్రేరేపింపబడాలని నీ ప్రవర్తన అంతటిలో ఆయన అధికారానికి ఒప్పుకున్నట్లయితే ఆయన మిమ్మల్ని నడిపించు దేవుడై ఉన్నాడు. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచి కండ్లు మూసుకుంటే చిన్న ప్రార్థన. కృపామయుడా, కనికరము కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో సౌలు గారి వెనక అనేకులను, శూరులను మీరు హృదయ ప్రేరేపణ చేత నడిపించటను బట్టియే వారు వెళ్ళి ఉన్నారు. నిజమే ప్రభా, నీ యొక్క ఆత్మ నడిపింపును బట్టి, నీ ప్రేరేపణను బట్టి మా దైనందిన జీవితంలో ముందుకు వెళ్ళాలి. సామెతల్లో మీరు సెలవిచ్చినట్లుగా మీ అధికారానిగా మా ప్రవర్తన అంతటిలో మేము ఒప్పుకొనగలిగినట్లయితే జీవ మార్గాలలో మమ్మల్ని నడిపిస్తారు, ఆశీర్వాదాయకమైన మార్గాలలో మమ్మల్ని నడిపిస్తారు. అట్టి మార్గాలలో నడవగలిగిన కృపను మాకు దయచేయండి ప్రభువా. మేము నిష్ప్రయోజకులం ప్రభు, మా మీద మీరు అధికారమును కలిగి ఉండండి, మమ్మల్ని మీరే నడిపించమని నీ బిడ్డలకు కావలసిన జ్ఞానము, యోచన మీరే అనుగ్రహించి దీవించి వర్ధిల్ల చేయమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన ఈ Zion97 పరిచర్యను ఇంకొకరు ప్రోత్సహించండి, ప్రార్థన చేయండి, అనేకులకు తెలియపరచండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.